నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. హరహర వీరమల్లు జనసేనలో జోష్ నింపుతున్నాయి. అభిమాన కథానాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల నేపథ్యంలో సినిమా సూపర్ హిట్ కావాలని జన సైనికులకు ఆకాంక్ష వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా విజయనగరం జన సైనికులకు ఓ అడుగు ముందుకేశారు. గుడిబాట పట్టారు. స్థానిక పైడితల్లి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై హరహర వీరమల్లు, జై హరహర వీరమల్లు.
ఆంధ్రప్రదేశ్ మాట, హరిహర వీరమల్లు మాట,
ఆంధ్రప్రదేశ్ మాట, ఆంధ్రప్రదేశ్ మాట, ఆంధ్రప్రదేశ్ మాట.
హరిహర వీరట, హరిహర వీరమల్లు మాట, జై జనసేన,
జై జై జనసేన.
వీరమల్లు చెబితే, వీరమల్లు చెబితే, వీరమల్లు చెబితే.
ఆనందకర్పూర మంగళ నీరాజనం చదర్యామి పైడిమాంబదేత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విమస్మ శ్రీమత్ పైడిమాంబదేత సంపూర్ణ కరుణా కటాక్ష వీక్షణ సిద్ధిరస్తు రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు సినిమా 24 రిలీజ్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు వీర మహిళలందరూ ఇక్కడికి వచ్చి, విజయనగరం జిల్లా వీర మహిళలందరూ వచ్చి మన పైడితల్లి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని, అలాగే సినిమా హిట్ అవ్వాలని, అలాగే పవన్ కళ్యాణ్ గారికి తల్లి ఆశీస్సులు ఉండాలనేసి మహిళలందరూ కోరుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ప్రపంచం మొత్తం కూడా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు లోకల్ హీరో అనేసి చాలామంది పేరునైన వాళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు అనడం జరిగింది. ఈరోజు అదే వీరమల్లు సినిమా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు ఈ న్యూస్ వచ్చి చూసి. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ఈరోజు సినిమా రిలీజ్ అవుతుంది. సినిమాలో హీరో అన్నారు, అలాగే రాజకీయాల్లో హీరో కాదన్నారు. ఈరోజు రాజకీయాల్లో కూడా హీరోగా ఎంతో ఉన్నత స్థాయిలో రాజకీయం చేశారు. అదే చూసాం మనం, అడవుల్లో కూడా రోడ్లు వేసిన ఘనత పవన్ కళ్యాణ్కి దక్కింది. ఎందుకంటే మన్యం జిల్లాలో గెలడాకే భయపడిన నాయకులు ఈరోజు అదే డిప్యూటీ సీఎం గారు 2 రోజులు ఉండి అన్నీ కూడా రోడ్లు వేసి ఈరోజు ఉన్నత స్థాయిలో, ఎందుకంటే 1300 326 పంచాయతీల్లో ఒకేసారి సభలు పెట్టిన పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచ రికార్డు కొట్టారు. అలాంటి వ్యక్తి ఈరోజు రాజకీయంలో కాదు, సినిమాలో కాదు, ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారు ఈరే. ఎందుకంటే అతను నీతి నిజాయితీగా ఉండబట్టే ఈరోజు అంత దక్కింది. ఈరోజు అదే మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అంత అభిమానిస్తుందంటే అతని నీతి నిజాయితీని బట్టే ఈరోజు అతని సినిమా హిట్ అవ్వాలని ఎందుకంటే ప్రజలందరూ కోరుకుంటున్నారు. పెదల కోసమే సినిమా తీశారు. ఆ డబ్బు కూడా పెదలు పెంచడానికి అతని సొంత సొమ్ము గెలిచిన తర్వాత కూడా ఎవరు కూడా సొంత డబ్బులు ఇచ్చే నాయకుడు ఎక్కడైనా ఉన్నారా? ఈ రోజు ఎక్కడ కూడా సొంత డబ్బులు ఇచ్చి ఈ రోజు ప్రపంచం మొత్తాన్ని తెలియజేసిన పవన్ కళ్యాణ్ గారికి మంచి జరగాలని మేమందరం కోరుకుంటున్నాం.
4వ తారీఖున రిలీజ్ అయ్యే హరహర వీరమల్లు విజయవంతం అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచ దేశాల్లోనే పవన్ కళ్యాణ్ గారికి ఒక గుర్తింపు గౌరవించిన సినిమా ఈరోజు హరహర వీరమల్లు. మర్చిపోయిన చారిత్రాత్మక సంఘటనలన్నీ కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి అప్పటి రాజకీయ పరిస్థితులకి ఇప్పుడు రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా ఎలా ఉండాలి, ఏంటి హైందవ ధర్మాన్ని కాపాడాలనే ఒక సదుద్దేశంతో ఆయన మరి సుమారు ఒక 17 నెలలు కష్టపడి ఈ సినిమా తీసినందుకు ఆయన శ్రమకి, ఆయన ఓర్పుకి ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మరి ఇంత చేస్తున్న ఆయన ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ప్రజలకు ఒక సందేశాత్మక నిర్ణయాలు చెప్పడానికి మా ఉప ముఖ్యమంత్రిగా కూడా ప్రజలకు చేరువవ్వాలనే సదుద్దేశంతో ఈ సినిమా రావడం, ఇది ప్రజలందరి మన్ననలు కూడా పొందుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి ఆయన కష్టానికి ప్రతిఫలం ఈరోజు హరహర వీరమల్లులో వస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నాం. మరి ఆయన ఒక కష్టజీవి, ఒక కళల సాధకుడు, ఏ పని చేయాలనే కఠోర దీక్షతో చేస్తున్న ఆయనకి ప్రజలందరూ ఆశీస్సులు ఈ సినిమా ద్వారా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.
ఈరోజు హరిహర వీరమల్లు సినిమా సందర్భంగా విజయనగరం పైడితల్లమ్మ గారి గుడి దగ్గర పవన్ కళ్యాణ్ గారి పేరున ప్రత్యేక పూజలు విజయనగరం ఝాన్సీ వీర మహిళా విభాగం ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము తెలియజేయండి ఏమనగా, రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారు రీఎంట్రీ ఇలాంటి ఈ సినిమా కోసం చాలా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా నుంచి మనం మర్చిపోయిన ఎన్నో చారిత్రక ఘట్టాలు ప్రజలకు తెలియజేస్తాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి స్టామినా తగ్గిందని, పవన్ కళ్యాణ్ గారికి పొట్టొచ్చిందని కొంతమంది ఎద్దేవా చేశారు కదా, వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టామినాని, పవన్ కళ్యాణ్ గారి యొక్క హీరోయిజాన్ని కూడా ఈ సినిమాలో ఆయన బలంగా చూపిస్తున్నారు. ఆయన రియల్ లైఫ్ లో కూడా ఈ రౌడీలతో, దుశ్శాసనులతో, అలాగే ఆ నరకాసురులతో అందరితో కూడా ఫైట్ చేసి ఈ రోజు ఆ డిప్యూటీ సీఎం గా ఒక విజయాన్ని అందుకొని, అలాగే హరిహర వీరమల్లు సినిమాతో ఒక హీరోగా ఇంకో విజయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసం ఆయనకు దగ్గర దిష్టి కానీ, ఆయన దగ్గర మిగతా విషయాలు కానీ పోగొట్టాలని మేమందరం కూడా, మహిళలందరూ కూడా పూజలు చేసి ఆయన నిత్యం సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే హరిహర వీరమల్లు సినిమాని ప్రతి ఒక్కరూ చూసి మన ప్రపంచానికి మన భారతదేశం యొక్క విలువను తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.